Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హోమియోపతి నుంచి గైనకాలజిస్ట్ డాక్టర్ తేజస్విని గారు. సో మేడంతో మాట్లాడి ఈరోజు చాలామందికి చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి ఆడవాళ్ళు మరి ముఖ్యంగా. సో వాళ్ళకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా పుట్టాలి అని అందరికీ ఉంటుంది.
డెఫినెట్లీ.
సో వారి విషయంలో ఎంత జాగ్రత్త తీసుకుంటే అంత మంచి బిడ్డ పుడతారు అంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
యాహ్! అండి. చాలా మందికి అనిపిస్తూ ఉంటుంది. బేబీ హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఇంకా వాళ్ళు అందంగా ఉండాలని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు.
ఉండాలి.
బట్ మెయిన్‌గా ఏదంటే ఇది చాలామంది ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. I mean ఎలాంటి టిప్స్ తీసుకోవాలి, ఏం చేయాలని అడుగుతూ ఉంటారు.
తీసుకోవాలి. అవును.
ఈ ప్రెగ్నెన్సీ టైంలో జర్నీ అనేది చాలా ఇంపార్టెంట్ జర్నీ అనమాట. అంటే కొంచెం డీవియేషన్ లేదంటే కాంప్లికేషన్స్ ఏదైనా ఉన్నా కూడా అది మదర్‌ని ఎఫెక్ట్ చేస్తుంది. ఇంకా బేబీని కూడా ఎఫెక్ట్ చేస్తుంది.
ఓకే.
ఇంకా ఈ ప్రెగ్నెన్సీ టైంలో నార్మల్‌గా న్యాచురల్ ప్రెగ్నెన్సీ అనుకోండి. న్యాచురల్ ప్రెగ్నెన్సీలో వాళ్ళకి అంటే ఎగ్, స్పెర్మ్ హెల్తీగా ఉంటుంది. బేబీ కూడా హెల్తీగానే ఉంటారు. బట్ కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి. I mean egg after age ఇప్పుడు మదరే ఉంటారు. మదర్‌కి ఆఫ్టర్ 35 ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ వస్తుంది. ఇలాంటి కండిషన్స్‌లో ఆ ఎగ్ ఒక క్వాలిటీ తగ్గిపోతుంది.
ఓకే.
కొన్ని ఇమ్మెచ్యూర్ ఎగ్స్ ఉంటాయి.
ఓకే.
సేమ్ స్పర్మ్స్ కూడా హెల్తీ స్పర్మ్స్ లేకపోవడం వల్ల, లేదంటే అబ్నార్మల్ స్పర్మ్స్ అనేటివి ఫెర్టిలైజేషన్ జరిగి బేబీ ఫామ్ అయిన తర్వాత వాళ్ళకి ఆ బేబీ కంటిన్యూయేషన్ అనేది డిఫికల్ట్‌గా ఉంటుంది. కొంతమందిలో ఎర్లీగా అబార్షన్స్ అవుతూ ఉంటాయి. లేదంటే కొంతమందిలో ఆ బేబీ అనేది సరిగ్గా గ్రో అవ్వకుండా, బేబీకి సరిగ్గా కాళ్ళు రాకోకుండా, మైండ్ సరిగ్గా లేకోకుండా ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం.
అవును.
ఇంకా ఫీమేల్స్‌లో కూడా ఎలా ఉంటుందంటే గర్భాశయం అనేది ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల ఫైబ్రాయిడ్స్ ఉన్నాయనుకోండి వాళ్ళకి, ఆ ఫైబ్రాయిడ్స్ అనేటివి బేబీ సరిగ్గా గ్రో అవ్వకుండా చేస్తుంది. దానివల్ల బేబీ మాల్ పొజిషన్స్ రావడం, లేదంటే 9 మంత్స్ కంటే ఎర్లీగా డెలివరీ అవ్వడం ఇవన్నీ ఉంటాయి. ఇంకా కొన్ని ఉంటాయి. మెయిన్‌గా ప్రెగ్నెన్సీ టైంలోనే కొన్ని ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. మెయిన్‌గా ఎస్టీడీస్ అంటాం. Sexually Transmitted infections.
okay.
ఇవి బ్యాక్టీరియా కానీ, వైరస్ కానీ ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అయినా ఉంటాయి. ఈ ఇన్ఫెక్షన్స్ కూడా బేబీ నుంచి కూడా మదర్‌కి పాస్ అవుతూ ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఇంకా చాలా రకాల ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో మదర్‌కి ఏమైనా ఇన్ఫెక్షన్స్ రావడం, లేదంటే టైఫాయిడ్ కానివ్వండి, మీజిల్స్ కానివ్వండి, ఇవన్నీ వస్తుంటాయి. దీనివల్ల కూడా ఆ ఎఫెక్ట్ అనేది బేబీ పైన ఖచ్చితంగా చూపిస్తుంది.
ఓకే.
మదర్‌కి ఏ ఇల్‌నెస్ ఉన్నా కూడా బేబీ పైన చూపిస్తుంది.
బేబీకి చూపిస్తుంది.
ఇంకా కొంతమందికి ప్రెగ్నెన్సీ స్టేజ్‌లోనే అప్పుడే డయాబెటిక్ ఉంటారు.
అవును.
అది మనం గెస్టేషనల్ డయాబెటిక్ అంటాం.
అది యెస్.
లేదంటే వాళ్ళకి హైపర్ టెన్షన్ రావడం, బీపీ పెరగడం ఆ టైంలోనే ఇవన్నీ చూస్తుంటాం. ఇలాంటివన్నీ చూసుకున్నప్పుడు మెయిన్‌గా వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే 6 మంత్స్ నుంచి జాగ్రత్తలన్నీ పాటించాలి మెయిన్‌గా.
6 మంత్స్ నుంచి.
6 మంత్స్ నుంచే.
ఓకే.
అంటే వాళ్ళకి ఏదైనా సపోజ్ వాళ్ళు 6 మంత్స్‌లో ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేస్తున్నారు. ఆ 6 మంత్స్ జర్నీలో వాళ్ళు హెల్తీ లైఫ్ స్టైల్‌ని మెయింటైన్ చేయాలి.
మెయింటైన్ చేయాలి.
రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. ఇంకా వాళ్ళకి ఏదైనా స్ట్రెస్ ఫ్యాక్టర్స్ ఏదైనా ఉన్నా కూడా స్ట్రెస్ రిలీఫ్‌కి ప్రాక్టీస్ చేస్తుండాలి. యోగా కానీ, లేదంటే వాళ్ళకి ఏదైనా హాబీస్ ఏదైనా ఉన్నట్టయితే ఆ హాబీస్‌ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. దాంతోపాటు ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ హ్యాబిట్స్ ఏదైనా ఉన్నా కూడా ఇద్దరు మానేయాలన్నమాట. ఆల్కహాల్, స్మోకింగ్ వల్ల కూడా స్పర్మ్ ఫ్యాక్టర్ అనేది డిఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
స్పర్మ్స్ క్వాలిటీ తగ్గిపోవడం, లేదంటే డెడ్ స్పర్మ్స్ రావడం, స్పర్మ్ ప్రొడక్షన్ పైన డిఫెక్ట్ రావడం.
ఓకే. అంటే బాగా ఓవర్‌గా తాగే వాళ్ళు కూడా ఉంటారు కదా మేడం. సో ఇలాంటి వాళ్ళు పిల్లలు పుట్టడం నిజంగా కష్టం అంటూ ఉంటారు కదా!
యాహ్! అండి.
సో నిజమేనా ఇది?
నిజమే అండి.
హ్మ్.
ఈ ఆల్కహాల్ స్మోకింగ్ వల్ల కూడా స్పర్మ్స్ అన్ని అబ్నార్మాలిటీస్ కనిపిస్తాయి మనకింక. సేమ్ మదర్‌లో కూడా అంతే.
హ్మ్.
పీరియడ్ సరిగ్గా లేకపోవడం వల్ల, లేదంటే ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవ్వడం వల్ల, కొంతమందికి ప్రెగ్నెన్సీకి ముందే ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, లేదంటే ఎండోమెట్రియాసిస్ అంటాం, లేదంటే గర్భాశయం వాపు రావడం, బల్కీ యూట్రస్ అంటాం.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఉంటాయి. చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. బట్ ఇవన్నీ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫస్ట్ ఎర్లీగా వాళ్ళు క్యూర్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాతనే ఇన్ కేస్ ఆ గర్భాశయం హెల్తీగా ఉన్నప్పుడు మాత్రమే ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే.
ఇంకా ఆ టైంలో వాళ్ళకి ఏదైనా ఆల్కహాల్ స్మోకింగ్ ఇద్దరు అవాయిడ్ చేస్తూ ఉండాలి.
హ్మ్.
ఇంకా వాళ్ళకి రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. ఒకసారి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంటుంది ప్రెగ్నెన్సీ టైంలోనే.
హ్మ్.
కొంతమంది ప్రెగ్నెన్సీ కోసం ఎంత ట్రై చేసినా కూడా వాళ్ళకి ప్రెగ్నెన్సీ రాకుండా ఉంటుంది.
రాదు. అవును. ఈ మధ్య కాలంలో ఇంకా ఎక్కువ చూస్తూ ఉన్నాం దాన్ని.
యాహ్! That two మనకి ఎన్ని ఐవీఎఫ్ సెంటర్, I mean ఎన్ని ఫెర్టిలిటీ సెంటర్స్ ఉన్నాయో చెప్పలేమన్నమాట.
అవును.
ప్రతి సందుకి ఉన్నాయి ఫెర్టిలిటీ సెంటర్స్.
యెస్. యెస్.
దానికి ఫ్యాక్టర్స్ ఏంటి? మనం చేసుకున్న ప్రాబ్లమ్సే.
హ్మ్.
సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం, స్ట్రెస్ లెవెల్స్ ఉండడం, ప్రాపర్‌గా నిద్రపోకపోవడం.
హ్మ్.
దీనివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది.
ఓకే.
హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరిగి వాళ్ళకి ఎగ్ రిలీజ్ అవ్వకపోవడం, పీరియడ్ సరిగ్గా రాకపోవడం ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ ఏ ప్రాబ్లమ్స్ ఏదున్నా కూడా వాళ్ళు 6 మంత్స్ బిఫోరే ట్రీట్ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఇంకా సపోజ్ ఆ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత నుంచి వాళ్ళు చాలా జాగ్రత్తగా పాటిస్తూ ఉండాలన్నమాట. మెయిన్‌గా ముందు అవాయిడ్ చేయాలి. అదే టైంలో ప్రెగ్నెన్సీ టైంలో కూడా కాఫీ, టీ కానీ లేదంటే ఎక్సెసివ్‌గా కాఫీ, టీ తీసుకోవడం, ఆల్కహాల్ ఇంటేక్‌ని కూడా అవాయిడ్ చేస్తూ ఉండాలి.
వచ్చినాక కూడా. హ్మ్. ఓకే.
స్మోకింగ్ హ్యాబిట్స్‌ని అవాయిడ్ చేయాలి. ఇంకా ఈ ప్రెగ్నెన్సీ టైంలో చాలామందికి నాసియా ఫీలింగ్ ఉంటుంది. ఐ మీన్ వామిటింగ్ వచ్చినట్టు అనిపించడం, కొంతమందికి ఎక్కువగా వామిటింగ్స్ అవుతూ ఉంటాయి.
హ్మ్. అవును. ఉంటుంది. కొంతమందికి వచ్చినట్టు ఉండడం ఉంటుంది.
యాహ్!
అవును.
దీన్ని మనం హైపరెమెసిస్ గ్రావిడేరియా అంటాం. అంటే వాళ్ళకి ఎక్కువ వామిటింగ్ సెన్సేషన్ వస్తుంటది.
హ్మ్.
దీనికోసం వాళ్ళు చాలా టాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు ఈ టైంలో.
అవును.
యాంటీబయాటిక్ అని, పెయిన్ కిల్లర్, కొంతమంది పెయిన్స్ ఉన్నా కూడా వెంటనే పెయిన్ కిల్లర్స్ యూజ్ చేస్తుంటారు. బట్ ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువ టాబ్లెట్స్ యూజ్ చేయడం మంచిది కాదు.
ఓకే.
డాక్టర్ అడ్వైస్ లేనిది ఏ కండిషన్ కూడా టాబ్లెట్స్ యూజ్ చేయడం మంచిది కాదు. ఎందుకంటే మదర్ ఏ ఫుడ్ తీసుకుంటే బేబీ కూడా అదే ఫుడ్ అందుతుంది కాబట్టి మదర్ కూడా ప్రాపర్‌గా కాన్షియస్‌గా ఉండాలన్నమాట.
హ్మ్. అది అవును.
ఇంకా ఫాదర్ కూడా అదే విధంగా సరౌండింగ్‌లో స్మోకింగ్ చేయకుండా ఉండాలి మెయిన్‌గా.
హ్మ్. ఓకే. ఓకే. సో, చాలా వరకు ఏంటంటే మేడం బేబీస్ ఇంకా లో ఉన్నారు అని అర్థమైన తర్వాత చాలామంది కొన్ని అలవాట్లు మానుకుంటారు. ఇంకొంతమంది అవే అలవాట్లు మానుకోలేక కంటిన్యూ చేస్తా ఉంటారు. సో, అలాంటి వాళ్ళకి డాక్టర్ సజెషన్ నిజంగా యూజ్ అవుతుందా? దాన్ని పాటించాలి అంటారా డెఫినెట్‌గా?
యాహ్! డెఫినెట్‌లీ అండి, పాటించాలి. ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏదైనా హ్యాబిట్స్ ఉన్నా కానీ అవన్నీ తగ్గించుకోవాలి మెయిన్‌గా.
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళకి స్ట్రెస్ ఫ్యాక్టర్స్ ఏదైనా ఉన్నా కూడా స్ట్రెస్‌ని కూడా తగ్గించుకోవాలి. ఎందుకంటే
అంటే స్ట్రెస్ వల్ల ఏమన్నా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
డెఫినెట్‌లీ అండి. స్ట్రెస్ వల్ల కూడా మన బాడీలో కార్టిసాల్ అనే హార్మోన్ పెరుగుతుంది. ఇది స్ట్రెస్ హార్మోన్ అంటాం.
హ్మ్.
ఈ హార్మోన్ ఇతర హార్మోన్స్‌ని ఇంబ్యాలెన్స్ అయ్యేలా చేస్తుంది. మనం ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేయాలంటే ఆ ప్రెగ్నెన్సీకి సంబంధించిన ప్రొజెస్ట్రాన్ హార్మోన్ మెయిన్‌గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఈ హార్మోన్ బ్యాలెన్స్డ్‌గా ఉన్నప్పుడే ఆ ప్రెగ్నెన్సీ జర్నీ అనేది హ్యాపీగా ఉంటుంది. అదేవిధంగా హెల్తీగా కూడా లీడ్ అవుతుంది.
ఓకే.
ఈ స్ట్రెస్ వల్ల ఆ హార్మోన్ తగ్గిపోతుంది. ఆ హార్మోన్ తగ్గిపోతే మన గర్భాశయం అనేది బేబీని హోల్డ్ చేయలేదు సరిగ్గా.
ఆ బేబీ పెరుగుదల కూడా డిపెండ్ అవుతూ ఉంటుంది. ఇంకా దీన్ని బట్టి వాళ్ళకి ఎర్లీగా అబార్షన్స్ రావడం, మిస్క్యారేజెస్ అంటుంటాం దీన్ని.
ఓకే. అంటే ఏమైనా మిస్‌క్యారీ అయ్యే ఓకే.
ఇంకా కొంతమందిలో ఎలా ఉంటుందంటే బేబీ అనేది 9 మంత్స్ కంటే ముందుగా డెలివరీ అవుతుంటారు, ప్రీటర్మ్ లేబర్ అంటాం.
అవునవును.
కొంతమందికి ఇంకా ప్రెగ్నెన్సీ డెలివరీ టైంలో కాంప్లికేషన్స్ వస్తాయి, బేబీ మాల్ పొజిషన్లో ఉండడం అంటే సరిగ్గా లేకపోవడం, అండ్ బ్రీచ్ పొజిషన్ అంటాం దాన్ని.
హ్మ్. హ్మ్.
ఇంకా అదేవిధంగా ఇంకా ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఏదైనా ఉన్నట్టయితే ఆ ఇన్ఫెక్షన్స్ మదర్ నుంచి బేబీ కూడా పాస్ అవుతూ ఉంటాయి డెలివరీ టైంలో.
ఓకే.
ఇంకా ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువ ఫుడ్, హెల్తీ ఫుడ్ని తీసుకుంటూ ఉండాలి. హెల్తీ ఫుడ్ అంటే ఎక్కువ ఐరన్ సప్లిమెంట్స్ ఉన్న ఫుడ్, జాగరి కానివ్వండి, లేదంటే డేట్స్ కానివ్వండి, ఇవన్నీ తీసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఇంకా కాల్షియం రిచ్ ఫుడ్, అన్ని వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకుంటూ ఉండాలి.
హ్మ్.
రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తుండాలి. ఎందుకంటే మెయిన్గా ఈ మనం ఏం చేస్తాం, ప్రెగ్నెన్సీ అంటేనే కంప్లీట్ బెడ్ రెస్ట్ ఇచ్చేసి వాళ్ళకి ఏం ఫిజికల్ యాక్టివిటీస్ లేకుండా చేస్తుంటాం.
హ్మ్.
బట్ అలా చేయకూడదు.
హ్మ్.
వీలైనంత వరకు వాళ్ళు ఫిజికల్గా ఇన్వాల్వ్ అయ్యేలాగా చూసుకుంటూ ఉండాలి.
ఓకే. సో, అంటే బేబీకి ఐరన్ ఫుడ్స్ డెఫినిట్‌గా యూజ్ అవుతది డెలివరీ ఆ టైంలో అంట. అంటే అప్పుడు ఐరన్ టాబ్లెట్స్ కూడా మనం చూస్తూ ఉంటాం. అలా ఇంటేక్ తీసుకోవచ్చా? అంటే మీరు ఐరన్ అనంగానే చాలా మందిలో ఐరన్ టాబ్లెట్స్ వాడుతూ ఉండే వాళ్ళని చూస్తూ ఉంటాం. అది ప్రెగ్నెన్సీ టైంలో మంచిదంటారా?
ఈ ఎవరికి మంచిదంటే అందరికీ మంచి అయితే కాదు. కొంతమందికి ఐరన్ టాబ్లెట్స్ తీసుకోవడం వాళ్ళకి ఇంకా నాజియా ఎక్కువ అవుతుంది, అవి స్మెల్ వస్తుంటాయి, వామిటింగ్ వస్తూనే ఉంటుంది, ఇంకా ఎక్కువ అవుతుంది వామిటింగ్ అని చెప్తుంటారు.
హ్మ్. అవును.
బట్ ఈ 6 మంత్స్ జర్నీ అని చెప్పాను కదా, ఆ 6 మంత్స్ జర్నీలో వాళ్ళకి ఏదైనా బ్లడ్ కరెక్షన్ తక్కువ ఉన్నా కూడా బ్లడ్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం మంచిది.
హ్మ్.
మెయిన్గా మనం ఈ ప్రెగ్నెన్సీ టైంలో డాక్టర్ దగ్గరికి వెళ్తే అడ్వైస్ చేసేది ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ అడ్వైస్ చేస్తారు, ఐరన్ సప్లిమెంట్స్ అడ్వైస్ చేస్తారు.
హ్మ్. అవును.
ఇవి కొంతమందికి సెట్ అవుతుంది, కొంతమందికి సెట్ అవ్వదు.
హ్మ్. సో, వాళ్ళ కండిషన్‌ని బట్టి.
వాళ్ళ కండిషన్ బట్టి డిపెండ్ అవుతుంది.
ఓకే.
అందువల్లనే వాళ్ళు హెల్తీ డైట్ని మెయింటైన్ చేయమని చెప్తాం.
హ్మ్.
డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానివ్వండి ఇవన్నీ ఎక్కువ తీసుకోవాలి. బట్ షుగర్ ఇంటేక్ని తగ్గించుకోవాలి ఈ టైంలో కూడా.
ఓకే. షుగర్.
ఎక్సెస్ షుగర్ని తీసుకోకూడదు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువ షుగర్ ఫుడ్ తీసుకున్నారనుకోండి, దాని ద్వారా వాళ్ళకి డయాబెటిక్ వస్తుంది అనమాట, గెస్టేషన్ డయాబెటీస్ అంటాం.
హ్మ్. ఓకే. బేబీకా? మదర్‌కా?
మదర్కి వస్తుందంటే బేబీకి డెలివరీ టైంలో కాంప్లికేషన్స్ ఉంటాయి.
మదర్‌కి. ఓకే. ఎఫెక్ట్ అవుతుంది.
సరిగ్గా డెలివరీ టైంలో ఇబ్బందులు రావడం, లేదంటే బేబీ సరిగ్గా గ్రో అవ్వకపోవడం, కొంతమంది బిగ్ బేబీస్ కూడా ఫామ్ అవుతుంటాయి.
హ్మ్. ఓహ్!
నార్మల్గా బేబీ వెయిట్ వచ్చేసి 2.5 to 3.5, but కొంతమంది 4 kgs 5 kgs కూడా అలా ఉంటుంది.
ఓకే. దానివల్ల ఏమన్నా ప్రాబ్లమా మేడం?
డెలివరీ టైంలో నార్మల్ డెలివరీకి కష్టంగా ఉంటుంది వాళ్ళు. ఇంకా బేబీ అనేది సరిగ్గా పొజిషన్లో లేకపోవడం కూడా జరుగుతుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి
అంటే అంత వెయిట్ లోపల మేనేజ్ అవ్వలేదు.
ఎందుకంటే డయాబెటీస్ వల్ల ఒబేసిటీ వస్తుంది వాళ్ళలోని.
ఓకే.
నార్మల్గా ప్రెగ్నెన్సీ టైంలో కొంచెం వరకు బరువు పెరగడం కామనే.
హ్మ్.
బట్ మనం ఎక్సెస్ ఫుడ్ తీసుకోవడం వల్ల, that junk food ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, దానివల్ల హార్మోనల్ డెఫిషియన్సీ వస్తుంది, అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం.
హ్మ్. ఓకే.
ఈ ఇన్సులిన్ ఏం చేస్తుంది, మనం తిన్న ఫుడ్ని ఎనర్జీగా మారుస్తుంది. బట్ ఇలాంటి వాళ్ళలో మనం తిన్న ఫుడ్ మొత్తం ఫ్యాట్గా మార్చేస్తుంది.
హ్మ్. ఓకే. మేడం, క్రేవింగ్స్ అంటూ ఉంటారు. సో, ప్రెగ్నెన్సీ టైమ్‌లో క్రేవింగ్స్ ఇంకా వస్తూ ఉంటాయంటారు. నిజంగా క్రేవింగ్స్ వల్ల వచ్చే వాటిని ఏదైనా సరే తినాలి అంటారు కదా! సో, ఈ జంక్ ఫుడ్డే రిలేటెడ్ ఉంది అనుకోండి. అది క్రేవింగ్స్ వచ్చిందంటే తినేయాలి అంటారా?
బట్ ఏది తిన్నా అది కూడా దానికంటూ ఒక లిమిట్ పెట్టుకోవాలండి. ఏదైనా కూడా ఏది ఎక్సెస్ అవ్వకూడదు. బట్ ఈ టైంలో క్రేవింగ్స్ అనేటివి కామన్గానే వస్తుంటాయి.
ఓకే.
ఎందుకంటే హార్మోనల్ చేంజెస్ వల్ల వాళ్ళకి ఫుడ్ క్రేవింగ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఇది కామన్. అది ఆ టైంలో ఏ ఫుడ్ తీసుకున్నా కూడా మెయిన్గా అది లిమిటెడ్గా ఉండేలా చూసుకోవాలి. షుగర్ ఇంటేక్ లేకుండా, ఎక్కువ జంక్ ఫుడ్ లేకోకుండా చూసుకోవాలి.
ఓకే.
ఈ జంక్ ఫుడ్ వల్ల కూడా ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది కాబట్టి వాళ్ళకి కేర్ఫుల్గా ఉండాలి, బేబీకి సరిగ్గా గ్రో అవ్వాలన్నా కూడా. ఇంకా ఈ ప్రెగ్నెన్సీ టైంలో ప్రాపర్గా ఎక్సర్సైజ్ కూడా చేస్తుండాలి. Food, stress levels, sleep, exercise ఈ నాలుగు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి.
ఓకే.
సరిగ్గా నిద్రపోతూ ఉండాలి. ఎందుకంటే నిద్ర లేకపోవడం వల్ల కూడా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి. అన్నీ ఇంటర్లింక్ అవుతుంటాయి.
ఉంటుంది. అవును.
ఫుడ్ తీసుకోకపోతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, స్ట్రెస్ లెవెల్స్ అయితే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, సరిగ్గా నిద్ర లేకపోయినా కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అన్నిటికీ ఇంటర్లింక్ అవుతూనే ఉంటుంది.
ఓకే. ఈ హార్మోన్ అనేది అన్నిటికీ ఇంటర్లింక్ అవుతూ ఉంటుంది. ఓకే.
కాబట్టి ఆ బిఫోర్ జర్నీ నుంచి ఆ ప్రెగ్నెన్సీ టైంలో కూడా ఈ స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకుంటూ ఉండాలి. కొంతమందిలో స్ట్రెస్ వల్ల కూడా ఎర్లీగా మిస్క్యారేజ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
అందుకనే కొంతమంది రిపీటెడ్గా ప్రెగ్నెన్సీ లాస్ అవుతూ ఉంటారు.
ఉంటారు. అవును.
ఇలాంటివన్నీ ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఇవన్నీ జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలి వాళ్ళు.
Okay. Thank you so much madam. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
నమస్తే.